Jammu కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో దాయాది పాకిస్తాన్తో దౌత్య సంబంధాలపై భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఉద్రిక్తతల వేళ పాకిస్తాన్ కూడా కీలక నిర్ణయం ప్రకటించింది. అందులో భాగంగా క్షిపణి పరీక్షలకు సిద్ధమైంది. ఏప్రిల్ 24, 25 తేదీల్లో కరాచీ తీరం వెంబడి ఎకనామిక్ ఎక్స్క్లూజివ్ జోన్లో భూతలం నుంచి భూతలం పైకి క్షిపణి ప్రయోగాలు నిర్వహించేందుకు పాకిస్తాన్ నోటిఫికేషన్ జారీ చేసింది. అంతకంటే ముందు భారత్ అదే ప్రాంతంలో సీ స్కిమ్మింగ్ పరీక్షను విజయవంతంగా ఛేదించింది. ఐఎన్ఎస్ సూరత్ తొలిసారి ఆకాశంలో వస్తున్న లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించింది. సీ స్కిమ్మింగ్ పరీక్షను పూర్తి చేసింది. ఇజ్రాయెల్తో సంయుక్తంగా భారత్ ఈ క్షిపణిని అభివృద్ధి చేయగా 70 కిలోమీటర్ల ఇంటర్సెప్షన్ పరిధిని కలిగి ఉంది. ఇందుకోసం 75% స్వదేశీ విడిభాగాలను వాడారు. ఇలా తీవ్ర దుఃఖంలో ఉన్నప్పటికీ భారత్ అద్భుతమైన మైలురాయిని సాధించడంతో దేశ ప్రజలంతా ఇండియన్ నేవీకి సెల్యూట్ చేస్తున్నారు. సముద్ర మార్గంలో రాడార్లను తప్పించుకోవడానికి నీటిపై అతి తక్కువ ఎత్తులో వచ్చే డ్రోన్లు, క్షిపణులు వంటి వాటిని సీ స్కిమ్మింగ్ టార్గెట్లుగా పిలుస్తుంటారు. ఐఎన్ఎస్ సూరత్ టార్గెట్ పైకి medium range surface to air మిసైల్ను ప్రయోగించింది.